ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం.
9:10.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగవిధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. భగవద్బంధులారా, ఈరోజు మన విష్ణు సహస్రంలోని 17వ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. ఉపేంద్ర వామనః ప్రాంశమోఘః శుచిరోర్జితః అతీంద్రః సంగ్రహः సర్గో ధృతాత్మా నియమో యమః. ఉపేంద్రో వామన ప్రాంశ అమోఘః శుచిరోర్జితః అతీంద్రః సంగ్రహः సర్గో ధృతాత్మా నియమో యమః. 151వ నామం ఉపేంద్ర, he who is above the Indra. ఇంద్రునికి పైనుండి వాడైన ఉపేంద్రుని కీర్తించుకున్నాడు. మయోపరి యథేంద్రస్త్వం స్థాపితో భోగిరీశ్వరః ఉపేంద్ర ఇతి కృష్ణత్వాం గాస్యంతి భువి దేవతాః. కృష్ణ, ఇంద్రుడివైన నాపై ఇంద్రుడుగానున్న వేదములు నిలిపినవి కావున లోకముల నిన్ను ఉపేంద్రుడు అని దేవతలు స్తుతించగలరని హరివంశమునందు ఉన్నది. ఉపేంద్రుడు అనగా ఇంద్రుని తమ్ముడు అని అర్థం కూడా కలదు. ఇంద్రునికి తల్లి అయిన అదితికి వామనమూర్తి అవతారమెత్తినప్పుడు కుమారుడుగా జన్మించుటచే ఇంద్రునికి తమ్ముడై భగవానుడు ఉపేంద్రుడు అని పిలువబడును. ఇంద్రునికి పైనుండి వాడనని మొదటి భావమును అనుసరించి చూడగా ఇంద్రుడు ఇంద్రియములకు ప్రభువు. ఇంద్రునికి పైనున్నవాడనగా ఇంద్రియములు అగోచరుడైన భగవానుడు అని భావం. ఉప అనగా దగ్గర అని కూడా ఒక అర్థం. ఉపేంద్ర అనగా ఇంద్రియములు ప్రవర్తించుటకు కారణమై దగ్గరగా ఉండేవాడని భావం. బహిర్ముఖముఖ ఇంద్రియములు అంతర్ముఖమైనచో ఉపేంద్రుని ఒడిలో నిద్రించగలవు. అంతర్ముఖమైన ఇంద్రియములలో ఉపేంద్రుని కలుసుకుని స్థానం ఏది? ఈ విషయం రాబో నామం వివరించున్నది. 152 వామన, the beautiful dwarf, చక్కని సేవించదగిన వాడైన వామనుడు అని కీర్తించబడు. మధ్యే వామనమాసీనం విశ్వదేవ ఉపాసతే. ఉదయ మధ్యమున ఆసీనుడై ఉన్న వామనుని విశ్వదేవతలు సేవించున్నారని కఠోపనిషత్తు తెలియజేస్తున్నది. ఇచ్చట వామనుడు అనగా ఆత్మ, విశ్వదేవతలనగా ఇంద్రియములు. బలిచక్రవర్తిని వామనమూర్తి అయిన 3 అడుగుల భూమిని దానమడిగిన కారణం చేత కూడా తాను వామనుడాయను. బలిచక్రవర్తి యజ్ఞసభలోకి వామనమూర్తి రూపంలో ప్రవేశించి భగవానుడు దానమును కోరడు. దానమడిగిన బ్రహ్మచారికి బలిదానమిచ్చిన శాశ్వత కీర్తి ఆర్జించను. బలినుద్ధరించిన భగవానుడే వామనమూర్తి. అశ్వరూపం గల వామనుడు బలిదానమసు సమయమున విశ్వమంతు వ్యాపించను. ఈ విషయం రాబోనామం ద్వారా చక్కగా. ప్రాంసు 153వ నామం.
The expansive, the ఉన్నతమైన శరీరము గలవాడే ప్రాంశు అని కీర్తించబడను. చిన్నవాడైన వామనుడు ముల్లోకంలో అతిక్రమించి ప్రాంశు అని పిలువబడను. బలిచక్రవర్తి వామనుడికి భూమి విధాత భూమిని ధారాదత్తం చేయగానే వామనుడు అతీతముగా శరీరమును పెంచెను. భూపాదో ధ్యౌ శిరశ్చాస్త చంద్రాధిత్యాచౌ ఖ్యాతౌ చ చక్షుషి. భూమికి వామనమూర్తికి పాదములుగాను, ఆకాశం శిరముగాను, సూర్యచంద్రులు నేత్రములుగాను కనపట్టసాగేది. అతడి భూమిని దాటిపోవచ్చునుగా సూర్యచంద్రులు రొమ్ము వద్దనున్నది, ఆకాశమును అతిక్రమించగా నాభి వద్దను, స్వర్గమును అతిక్రమించగా మోకాళ్ళ వరకు నుండి హరివంశము నందు ఉన్నది. దీన్ని బట్టి శ్రీ మహావిష్ణువు ప్రాంసు అను నామం సముచితమైన. అట్టి భగవానుడు తలపెట్టిన ఏ కార్యం వృధా కాదు. ఈ విషయము రాబోనామం ద్వారా తెలియదు. 150 అమోఘ, he whose the actions are never in vain. వ్యర్థము కాని పనులు కలవాడని అమోఘ అనబడను. భగవానుని కదులు ఏ కర్మైనా ఒక మహదాశయముతో కూడి ఉండను. మంగళకరణైన భగవానుని కదిలిన కర్మలు ఎన్నడూను వృధా కావు. తాను ఏమి చేసినను, ఏ పని చేసినా తద్వారా ఏర్పడే పరిణామం అమోఘమై ఉంటుంది. అట్టి పవిత్ర కర్మలు చేయు పావన పురుషుని తలుచు వారు కూడా పునీతులవుదురు. ఈ విషయం రాబోనామం ద్వారా. 150 శుచి, ప్యూర్. దాన్ని తన దరిచేరు భక్తులను పవిత్రం చేయవాడై శుచి అని కీర్తించబడను. స్మరించినను, పూజించినను, స్తుతించినను అట్టి వారిని పవిత్రం చేయవాడని భావం. అస్య స్పర్శస్య మహాన్ శుచి, వీని స్పర్శ మహాపవిత్రమైంది అని వేదం తెలుపుతుంది. తాను తనను మలం చేయు రెండు వస్తువులు తనకన్నా అన్యంగా లేను. తాను పరిశుద్ధుడై తన దరిచేరు భక్తులు పరిశుద్ధమనుచున్న శుచి అని కీర్తించబడి. శుచి అన్న చోట బలముండును. అందుచేత శుచి అను కీర్తించబడిన భగవానుడు బలశాలకు రాబో నామం వివరించు. 150 ఊర్జిత, he is extremely mighty. మహాబలవంతుడైన భగవానుడు ఊర్జితుడని కీర్తించబడును. యద్య విభూతిమ సత్వం శ్రీమధూర్జితమేవ తద్భగవా దేవావగచ్చత్వం మమ తేజాంశ సంభవం. ఈ జగత్తును ఐశ్వర్యమైంది, నిమ్మలమైనది, బలకరమైనది అగునది ఏది కలదో అది నా తేజమాంసం అని ఎరుంగుమని భగవానుడు విభూతి యోగంలో తెలియజేస్తున్నాడు. కనుక శక్తి సంపన్నుడవుడిచే ఐశ్వర్యము సంపన్నుడై భగవానుడు మహేంద్రుని కూడా అతిక్రమించిన ఈ విషయం రాబో నామం ద్వారా తెలియదు. 157 అతీంద్ర, he is a far superior to Indra in wisdom, glory and strength. జ్ఞానము, సంపద, బలము, ఔదార్యం మున్నగు వారిలో ఇంద్రుని అతిక్రమించిన వాడు అతీంద్ర అని పిలువబడును. ఇంద్రుడు ఇంద్రియాలకు అధినేత. భగవానుడు ఇంద్రియ మనోబుద్ధులు నడుపు స్వరూపమైన చైతన్యమే భాసిల్లుచే అతీంద్రుడాయను. ఇలా సర్వమును కారణమైన సర్వమును నడుపు భగవానుడే సర్వమును సంగ్రహించేవాడుగాను ఉన్నాడు. ఈ విషయం రాబో నామం సూచించండి. 150 సంగ్రహ, ప్రళయకాలమున సమస్తం తానులో ఒక్కటిగా సంగ్రహించువాడై సంగ్రహ అని పిలువబడును. దీనికి వ్యక్తికి అన్వయించి చూడగా సుషుప్తి అవస్థయే ప్రళయకాలమైన ఇంద్రియ మనోవ్యాపారం అన్నట్టు తనలో ఇముడ్చుకుంటున్నది. సుషుప్తి కాలే సకలే విలీనే తమోభిభూత సుఖరూపమేతి. సుషుప్తి కాలమున సర్వం లయముందినప్పుడు జీవుడు తమస్సు చే కప్పబడి ఆనంద స్వరూపుడై ఉన్నాడని కైవల్యోపనిషత్తు తెలియజేస్తుంది. ప్రళయకాలము సమస్తము తన లయములో చేసుకుని పునః సృష్టిని ప్రారంభించున్నాడు. ఈ విషయం రాబో నామం సర్గ 150 the evolution. సృష్టియు సృష్టికి కారణం తానే అగుడిచే భగవానుడు సర్గ అని పిలువబడినాడు. సృష్టికి భగవానుడు నిమిత్త కారణమైనందువలన తానికి సృష్టి కారణమవుతున్నాడు. ఆ భగవానుడే సృష్టికి ఉపాదాన కారణమైనందువలన సృష్టి రూపమై తానే ఉన్నాడు. అందుచేత సర్గ అని తెలియబడింది. సృష్టి స్థితి లయాలకి తాను కారణభూతులను గడిచిన రెండు నామాల ద్వారా గ్రహించాం. మరి తన కారణం ఎవరు, తను నియమించేవారెవరు, తనకు ఆధారం ఏంటి? ఈ విషయం రాబో నామం వివరించు. ధృతాత్మ 160 నామం the self supporter. జన్మాధికారం లేక స్థిరమైన వాడై తనపై తాను ఆధారపడిన ఉంచే భగవానుడు ధృతాత్మ అని తెలియబడినాడు. తాను శాశ్వతుడై ఉండి పరిణామరహితుడై ఉండి పరిణామశీలమైన సర్వను నియమించి నిర్వహించుతున్న వాడై ఉన్నాడు. ఈ విషయం రాబో నామం సూచన. నియమ 161 నామం the director. జీవులను వారి వారి కార్యంలో నియమింపజేసేవాడు చే తాను నియమ అని పిలువబడు. జీవులనే గాక విశ్వ యంత్రాంగమందలి పంచభూతమును దిక్పాలకులను ఇంద్రాదేవతలను వారి వారి కార్యములందు నియమించి పాలించబడిన భావం. బాహ్యంలో ఎలా నియమించనో అలాగే అంతర్వర్తిగా ఉండి సర్వమును నియమించను. ఈ విషయం రాబో నామం తెలుసు. 162 జమహ the inner ruler. లోపల నుండి నడిపించేవాడే యమహాని కీర్తించబడు. ఉదయం జీవుల ఉదయంలో వసించేవాడిని నియమించేవాడని అర్థం. య ఆత్మ మంతరో యమయతి అని శాస్త్రవచనం. అంతర్యామైన సకలం సక్రమార్గంలో నడుపు వాడై ఉన్నాడు. తనపై సంపూర్ణ శరణాగతులై జీవించు భక్తులు సమస్త బాధ్యతలు తానే వహించి వారిని ధర్మ మార్గం నడుపువాడై ఉన్నాడని కూడా దాని భావం. కనుక స్వస్వరూపుడైన వెలుగు తానే మోక్షార్థులు కూడా వాంఛనుడు. ఈ విషయం రాబోనామం వివరించను. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. స్వస్తి, జై శ్రీరామ్.